ఉన్నావా? జర మంచిగా ఎప్పుడు వస్తావంటే అటే పొద్దు పోయింది. అక్క అదంతా వేస్ట్ అయిపోయా. మందు లేదు అంటే మందు అటు పోయింది, అంత అటు పోయింది.
అయ్యో ఏడిపోయినా ఇప్పటిదాకా
ఏ పొలం కాడికి పోయి నీళ్ళు చూసి వస్తున్నా, ఆడికి వస్తుంటే తొగలు పంచాయతీ అయింది, అన్నీ లేవడ్డా.
మందు ఆడనే ఉంటుందా? ఏడికోతే ఆడనే ముచ్చట ముచ్చట సల్లు.
సంతతి ఇప్పుడు చల్లేస్తా పోయి చల్లేస్తా ఎంతసేపు చల్లుతా?
ఏడికోతే ఆడికి కుక్క చెప్పుకోలే, ఏడికోతే ఆడికి కుక్క చెప్పుకోలే.
అరే నీ అవ్వ వస్తుంటే ఇక తోలు పంచాయతీ అయింది, వాళ్ళు పిలిచి అన్నీ లేవడ్డా, పొద్దు పోయింది.
టైం ఎంత అవుతుంది? తినవా కూడు?
టైం ఎంత అవుతుంది? పదకొండు అయిందా? పోతా పాటు దప్పున పోయింత చల్లేసి వస్తా.
ఆ బర్రె ఆడనే ఉంది, ఆడ నీళ్లు లేవు పొలంలో. మందు చల్లవు ఏం చల్లవు, అట్లనే ఉంటుందా? ఆయన్నేమో తాగొచ్చు అట్లనే అన్నాడు, ఆడనే ఉన్నది.
barre అన్నీ పెట్టి అన్నీ ఉందా?
ఆ ఏం చూసుకో, సంసారం గిట్లనే ఉంటుందా?
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
అరే పోయి వచ్చిన పొలం కాడికి నీళ్ళు చూసేసి వచ్చిన, నీళ్ళు ఉన్నాయి.
ఉన్నాయా నీళ్ళు? పొద్దున పోయి మందు చల్లేసి వస్తే అయిపోతుంది కదా, ఊరంతా తిరుగుతావు. ఇట్లయితే సంసారం బాగానే అవుతుంది ఇక.
సంతతి చల్లొస్తే కొద్దిగా పోయి నీళ్ళు చూసి వచ్చిన, మందు చల్లేస్తా ఇప్పుడు చల్లేస్తా.
మరి అప్పుడే మందు తీసుకోపోతే అయిపోతుంది కదా.
అరే మందు మరి నీళ్ళు ఉన్నారా లే తెలియాలే కదా.
బుక్కడి కూడు కూడా తినలేవు, పాస్ బండ్లోడ.
పాస్ వాళ్ళు అంటావు నన్ను? పాస్ వాళ్ళు అంటావు నన్ను?
కొడతావా కొడతావా నన్ను, కొడతావా నన్ను అంట మందుంది.
పాస్ వాళ్ళు అంటావు పాస్ వాళ్ళు అంటావు నన్ను? పొద్దున లేచి పోయి నీళ్ళు చూసి వచ్చిన, ఇప్పటిదాకా ఏం తిరిగిన పడుకున్నావు వాడా?
నువ్వు ఇట్లా చేసినావు అనుకో, నేను ఆధార్ కార్డు తీసుకొని పోతా బస్ ఎక్కి, నువ్వు పైసలు ఇవ్వకుండా సరే.
ఏడిపోతావు? పోతావు ఏడిపోతావు?
మా అమ్మోళ్ళ ఇంటికి పోతా.
మందు లేదా కిట్టట్లేదు, మందు చల్లేస్తా. ఆ తాడు ఒక తాడు తీసుకో ఇక్కడ.
ఎత్తల్నా దబ్బునే తల్లిరా
ఆ తమ్ముడు అనుకునే మనం తొందర బరగంట ఇస్తామని చెప్పు, నేను మందరిలో వస్తా.
చెప్తా.
మమతా, మమతా,
అక్క
బావా మందు చల్లని పోయిండు పొలం కాడికి. కృష్ణని బర్రెని కట్టేసి రమ్మని.
పొద్దున్నుంచి లేపుతున్నా లేస్తనే లేడు. కర్రెమొకపోడు ఏం చేసిండో ఏమో, పొద్దున్నుంచి ఎంత లేపినా లేస్తనే లేడు అసలు.
అమ్మేటల్లు అయ్యింది మరి బర్రెని కట్టేసి రమ్మని.
ఆయన లేస్తలేడు చెప్తుంటే కూడా.
ఒకసారి అయితే లేపిపోయి, ఇప్పుడు అయితే అమ్మేటల్లు అయింది బర్రె గడ్డి ఎట్లా?
సరేలే లేపుతలే నేను. ఓయ్యా ఆ బర్రెనంట కట్టేస్తా పోయి. లేవు బర్రెనంట కట్టేపో లేవు. ఎప్పటిదాకా పట్టు ఊరందరు లేచినాక లేవు నువ్వైతే.
నిద్ర వస్తుంది.
ఇంకా పిల్లగాడు పిలుస్తున్నాడు నీకు ఇంకా బుద్ధి లేకుండా పడినావు లేవు.
అరే ఆగే
అరే ఎంతసేపు రాలి
हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
మంచిగా ఊరందరు పనులు చేసుకుంటుంటే నువ్వేమో ఇన్నే కూర్చో పండుకొని. బర్రెనంట కట్టేస్తా అమ్మటాలు ఐదు టైం ఎంత అవుతుంది చూసినావా నువ్వు?
ఏ నీ లొల్లి పాడు.
తిండి వద్దు తిక్కన మొద్దు ముఖం మనకు అడిగినావా నువ్వు? పాష్ ముఖం వేసుకొని అట్లనే వండు. ఊరందరు కట్టనే ఉన్నారు.
అరే అన్న లేడు, అన్నం కట్టే రమ్మనుకో.
ఆయన మందు చల్లనీకే పోయిండు. ఆమె పొద్దునంతా తిట్టింది వదినే వదినే తిట్టంగా ఆయన ఇప్పుడు పోయిండు మందు చల్లనీకే.
మరి నేనేం చేయాలి ఇప్పుడు? పండుకో.
బర్రెని దాన్ని మారుస్తావా అట్లనే?
నిద్ర వస్తుంది.
తెచ్చిన పానానికి ఎట్టినావు లేవు. లేపుతుంటే కూడా మళ్ళీ బొంత ముదురుతున్నావు. లేవు బర్రెని కట్టేసినా పోయి లేవు.
ఏం కలిగినా
ఊరందరి కోసుద్దుంటే మీ కోటి ఉంటది.
ఏం కలిగినవే?
తిట్టదాకా ఏ పని చేసేటట్టు లేరు మీరు నిజంగా.
అరే ఏం కలిగినవి కానీ అంటే బిడ్డ పడ్డాడు పడ్డావు, పడుకొని ఇస్తారు పొద్దున నుంచి ఒక్కది కదా. నేను అన్న లేడు, అన్న అడిగిపోయాడు. ఆ బర్రె కట్టేసి రమ్మనద్దా?
అన్న పొలం కాడికి పోయిండు మందు చల్లనీకి పోయిండు అని చెప్పిన నీకు నేను. బర్రెని కట్టేసి రా పోదని తెచ్చినవెందా మెడకు కట్టేసినవెందుకు?
అరే ఏమైనా చేసా కట్టేసాం,
దాని గడ్డొద్దు నీళ్ళొద్దు ఏమొద్దా?
ఇద్దరు కట్టేసినా మన దానాను.
అసంటోళ్ళు తెచ్చుకోవద్దు. ఆమె నేను పొద్దున తిట్టంగా తిట్టంగా అన్న పోయిండు పొలం కాడికి, నువ్వేమో తిట్టంగా తిట్ట ఇట్లా ఇదేనా మీ సంసారం? ఇక
అరే నాకు శాతం అయితే పండుకున్నా నేను. జస్ట్ పండుకుంటే ఏం పోయింది?
ఎప్పటిదాకా శాత కాదు ఇప్పుడు రెండు రెండు గంటల దాకా నా శాత కాకపోడు నీకు.
నేను ఎప్పుడు మనకి ఇప్పుడే పోయినా పది గంటలకు.
ఎప్పుడు కూడు కూడు తిన్నారా మీరు పొద్దుగాల నుంచి? ఆయన వచ్చి ఇప్పుడు తిట్టంగా తిట్టంగా తిన్నాడు.
అరే అన్నం కట్టేమనద్దా? అన్నం కట్టేమనద్దా?
అరే అన్న మందు చల్లనీకి పోయిండంటే పోయినావా మరి నువ్వు చల్లేసి వచ్చినావు మందుకు?
నాకు వండనియరు, తిననియరు, చేయనియరు, అన్నం పెట్టకున్నా పంటనే తల్లిని పండట అనిపిస్తుందా?
అరే మళ్ళా అంటాడేమే లేవాటు.
సరే కట్టేసేస్తా ఇక. నన్ను పడుకొని ఇస్తారా చేయని ఇస్తలే నా అంటే వంటరు. ఆ బర్రె కట్టేసేస్తా పోయి.
నేను తిండి తినకపోయినా అమ్మడాల దాకా ఓడవనుకోమని చెప్పిండు నేను. అన్న మందు చల్లనీకి పోయిండు.
అరే బర్రె కట్టి బర్రె కట్టేసి వచ్చినాక అయిపోగా నా కాళ్ళు నొప్పి ఉంది.
అన్నం కట్టేసామంటే అయిపోగా, నా కాలు నొప్పుంది, నాకే పెడతారు మేడకు అన్ని. జరసేపు కట్టేసేస్తే అయిపోగా. నీళ్ళు దాపలేరు, ఏం దాపలేరు, మంది ఎత్తుకోపోయినట్టు అప్పుడే.
ఇప్పుడు చూసిన బర్రె దాకా ఇడవలేవు.
ఏ జర చేత కాలేదే పండుకున్నా, అన్న కట్టించి వస్తారేమని నేను పోయి వండుకున్నా, అన్న కట్టేలేడట, పొలం కాడి మంచాలనికి పోయిండట. ఏ మెల్ల పోయి కట్టేసాను వస్తే నేను.
అదే అదే పొద్దుపోయింది మరి.
తిన్నావా? ఏ లేట్ అయిపోయింది జరా, ఇక బర్రె కట్టేసేస్తా పోయి.
తిన్న తిన్నా అప్పుడే కట్టేసి రాదా?
నాకు పెట్టిపోయారు, నేను పోతున్నా కట్టేసాలి.
కట్టేసి కట్టేసి.